సో నెక్స్ట్ చూడండి, log 4 into log 2 into log 3 of x minus 2009 is equal to 0. So first మనకు చూడగానే ఒక ఐడియా రావాలి, ఏంటంటే సో లాగ్ వాల్యూ 0 ఎప్పుడు అవుద్ది అని అంటే the final log value log 4 1 ఉన్నప్పుడు మాత్రమే అవుతుంది. అంటే బేస్ 4 ఉన్నప్పుడు పైన 1 ఉండాలి. 1 ఎప్పుడు వస్తుంది అని అంటే ఈ మొత్తం 1 అయినప్పుడు. ఈ మొత్తం 1 ఎప్పుడు అవుద్ది అని అంటే ఈ లాగ్ 2లో ఈ వాల్యూ 2 ఉన్నప్పుడు. సో ఇక్కడ 2 రావాలంటే ఈ లాగ్ 3 దగ్గర ఇగో ఈ బ్రాకెట్లో ఉన్న వాల్యూ ఏమవ్వాలంటే 3 స్క్వేర్ అవ్వాలి. 3 స్క్వేర్ అంటే ఏమవ్వాలి? 9 అవ్వాలి. అంటే x minus 2009 అంటే ఎక్స్ ప్లస్లో ఏముంటే ఏం వస్తుంది అంటే 2018 ఉంటే వస్తుంది. That is our answer. చూడండి, అంటే ఆ సింప్లిఫికేషన్ ప్రాసెస్ మనం ఏ ఎండ్ నుంచి ఏ ఎండ్కి తీసుకెళ్తున్నాం అంటే ఆలోచించాల్సిన పాయింట్ ఎక్కడ ఉండాలి, క్వశ్చన్ని మనం ఆలోచించాల్సిన పాయింట్ ఎక్కడ ఉండాలి అన్నది చూడాలి తప్ప అరే ఇది ఏం అప్లై చేయాలి, log a plus log b plus log c, log a log b log c is equal to a plus b plus c apply చేయాలి, 4 అంటే దీన్ని 2కి మార్చాలా, ఇదంతా కన్ఫ్యూజన్ ఉంది. సింపుల్ అంటే మనకి 0 రావాలంటే 4 ప్లేస్లో 1 ఉండాలి, 1 ఉండాలంటే ఈ మొత్తం ఇక్కడ 2 ఉండాలి, 2 ఉండాలంటే ఇక్కడ 3 స్క్వేర్ ఉండాలి, 2018 ఉంటే అక్కడ 3 స్క్వేర్ పాసిబుల్ అవుద్ది.